హలో నమస్తే, నేను మీ సురేష్. ఇక మార్నింగ్ న్యూస్లో వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు అయితే మనం చూద్దాం. ఈరోజు ప్రధానంగా మూడు వార్తా విశేషాలు అయితే ఉన్నాయి. ఏంటంటే, ఒకటి, చంద్రబాబు నాయుడు గారు దావోస్లో పర్యటిస్తున్నారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో ఆయన పాల్గొంటున్నారు. దానికి సంబంధించినటువంటి విశేషాలు. రెండు, అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు యావత్ దేశాలు మొత్తం ఆ అమెరికా వైపే చూస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా దండకారణ్యంలో ఆ మావోయిస్టుల ఏరివేత కార్యక్రమంలో మావోయిస్టుల అగ్రనేత అయితే నిన్న తుపాకీ తోటాకు బలవలసిన పరిస్థితి ఉంది, పరిస్థితి ఏర్పడింది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. గత రెండు రోజులుగా మరి చంద్రబాబు నాయుడు గారు దావోస్లో పర్యటిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వార్తలనే ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు ప్రధాన వార్తలుగా రాశారనమాట. ఇక అదేవిధంగా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రపంచ దేశాలు కూడా ఈ అమెరికా వైపు చూసే విధంగా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మూడు కూడా ప్రచురి ప్రచుర ప్రచురించాయి తమ తమ విధానాల్లో. అదేవిధంగా ఇక దండకారణ్యంలో తుపాకుల మోత, మావోయిస్టులపై కాల్పులు, ఈ వార్తనైతే ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షితో పాటు లెఫ్ట్ పత్రికలైన ప్రజాశక్తి పేపర్ కూడా ప్రధాన వార్తగా ఇది ఉంచిందనమాట. అన్నింటిలో ప్రధానంగా ఇదే వార్తనైతే హైలైట్ చేశారనమాట. సో వీటి గురించి ఇప్పుడు మనం పూర్తిగా చర్చించుకుందాం. ఇక దావోస్లో చంద్రబాబు గారు పర్యటించి మరి రెండో రోజు ఆయన ఆర్థిక ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొన్నారు. అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో ఆయన మీటింగ్ అవుతూ మరి మా దేశంలోకి రండి, పెట్టుబడులు పెట్టండి అని అధికారులతో ఆయన మాట్లాడుతున్నారు. ఆ దేశ వివిధ పారిశ్రామికవేత్తలతో మా రాష్ట్రంలో కూడా అనేక సదుపాయాలు ఉన్నాయి, మరి కావాల్సిన మ్యాన్ పవర్ కూడా మాకుంది, మరి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ దానికి సంబంధించిన వీడియోని చూస్తూ పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఇదే విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తే గతంలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇలాంటి సదస్సులో ఆయన ఎన్నో వాటిలో పాల్గొన్నారు. మరి పాల్గొన్న తర్వాత ఫలితం ఏంటయ్యా అంటే ఏరే కాదు, జగన్ గారు తర్వాత అధికారంలోకి వచ్చి ఆయన కూడా మన వైజాగ్లో, విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ కూడా ఆయన కూడా పెట్టారు. పెట్టుబడులు వచ్చేస్తున్నాయని ఆయన హడావుడి చేశారు. ఆ తర్వాత మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఏదే ఇది ఎందుకు చెప్తున్నామంటే, ఎప్పుడైనా మన వాళ్ళు అక్కడికి పర్యటనలకు వెళ్ళటం, రమ్మని అడగటం, వీళ్ళ పేపర్లు ప్రింట్ చేయటం ఎంత పరిపాటిగానే వస్తుంది. కానీ ఎంత పెట్టుబడులు తెచ్చామంత మట్టుకైతే క్వశ్చన్ మార్కే. వస్తున్నాయి, ఎంతో కొంత వస్తున్నాయి. బట్ పూర్తి స్థాయిలో మనం నిరుద్యోగ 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 యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోతున్నాం. ఇప్పటికీ పరాయి దేశాలకు వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మన దేశంలో చాలా తక్కువగా వాళ్ళు ఉద్యోగాలు చేయడానికి ఇష్టపడుతున్నారు, ఎక్కువగా అయితే ఇష్టపడతలేదు అనమాట. సో ఏదైనా వెళితే ఆ ఫలితం ఉండేలాగా, అమలయ్యేలాగా చూడాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అలాగే నిరుద్యోగ యువత ఆయన్నైతే కోరుకుంటున్నారన్నమాట. పెట్టుబడులు ఎక్కువగా వచ్చేలాగే చూడాలి మినిమం అని, ఆచరణలో కూడా ఉండేలాగా చూడాలని. అదేవిధంగా ఇక ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రధానంగా ప్రపంచ ఆరోగ్య సంస్థకు ఆయన గుడ్ బై చెప్పేశారు. WHO నుంచి ఆయన పూర్తిగా వైదొలిగారనమాట. అలాగే డ్రగ్స్ గ్యాంగ్లపై ఉగ్రవాద ముద్ర వేసేస్తారంట, మంచిదే. అలాగే వలస నేరగాళ్లకు మరణశిక్ష వేస్తారంట. అదేవిధంగా పారిస్ ఒప్పందం నుంచి వెనక్కి తగ్గారంట. అలాగే మద్దతుదారులకు క్షమాభిక్ష. అలాగే జన్మాంతం పౌరసత్వం రద్దు, ట్రంప్ బిగ్ షాక్ ఇచ్చారన్నమాట. అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే ఈయన సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. పదుల సంఖ్యలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై ఆయన సంతకాల మీద సంతకాలు చేస్తూ ఈ వలసదారులకి అయితే ఆందోళనలో వెళ్ళేలాగా చేస్తున్నారన్నమాట. అక్రమ వలసదారులకు బయటకు పంపించాలని ఆయన స్పష్టీకరణ చేస్తున్నారు. అదేవిధంగా టిక్ టాక్పై నిషేధం డెబ్బై రోజు డెబ్బై ఐదు రోజుల పాటు ఆయన నిలిపివేశారనమాట. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి తప్పుకుంటున్న అమెరికా, అదేవిధంగా పారిస్ వాతావరణ ఒప్పందం నుంచి వెనక్కి, మెక్సికో సరిహద్దులో జాతీయ అత్యవసర పరిస్థితి. అదేవిధంగా పదిహేను మంది పదిహేను వందల మంది మద్దతుదారులకు క్షమాభిక్ష పెట్టారనమాట. డొనాల్డ్ ట్రంప్ ఆర్డర్లకు కోర్టులో సవాళ్లు ఎదురయ్యే అవకాశం, అమలు కావడం కష్టమైనట్టున్న న్యాయ నిపుణులు. అయితే పదిహేను వందల మంది ఒకసారి మన ఒక నిరసన కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు. అయితే దాంట్లో పదిహేను వందల మందికి ఇప్పటికీ కేసులు ఉన్నాయి, అది రద్దు చేస్తామంటున్నారు. దాంట్లో పోలీసులపై కూడా దాడులు జరిగినాయి, చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ప్రాణాలు కో కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి ఫైళ్ళ మీద కూడా ఆయన సంతకాలు చేస్తున్నారు, ఆ కేసులు ఎత్తేస్తున్నట్టు. అలాగే WHO ఒప్పందం అయితే పూర్తిగా ఆయన రద్దు చేసుకున్నారనమాట. సో ఇవన్నీ ఏంటంటే ఈయన హడావుడి చేసినప్పటికీ కూడా ఇవి న్యాయపరంగా ఎదుర్కోవడానికి ఇది కష్టమే. కోర్టులో దీనికి ఎవరో ఒకళ్ళు పౌరులు ఉంటారు కదా, సామాన్యులు ఉంటారు, మేధావులు ఉంటారు, అడ్వకేట్లు ఉంటారు, వీళ్ళందరూ కోర్టుకు వెళ్తారు కదా. దీంట్లో ఈ వీటికైతే ఇవన్నీ అమలు అయ్యే ప్రసక్తి ఏం కనపట్లేదు. ఏదైనా కొంత కోర్టు నుంచి సవాళ్ళు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటున్నాయి అన్నమాట. ఇదే వార్తనైతే మనం చూడొచ్చు. ఇక అదేవిధంగా ఛత్తీస్ ఒడిశా ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులో భారీ ఎన్కౌంటర్లు, వెయ్యి మంది జవాన్లతో చుట్టుముట్టి కాల్పులు, చలపతి సహా ఇరవై తొమ్మిది కాల్చివేత, అడవి బిడ్డలపై అనధికార యుద్ధం. ఈ నెలలోనే ఇప్పటికే నలభై మంది దాటిన ఎన్కౌంటర్ మృతులు. నక్సల్స్ని రెండు వేల ఇరవై ఏడు లోపులో ఏరేసి నక్సల్స్ లేని దేశంగా ఉండటమే మన కేంద్ర ప్రభుత్వం యొక్క ధ్యేయం, బీజేపీ యొక్క ధ్యేయం అనమాట. అయితే దీంట్లో భాగంగానే మరి అక్కడ క్యాంపులు ఏర్పాటు చేసి ఈ మావోయిస్టుల పైన దాడులు అనేది కొనసాగుతున్నారు. వారి ఏరివేత అనేది ప్రారంభించారు. అయితే కొంతమంది పౌర హక్కులకు సంబంధించి వాళ్ళు ఏమంటున్నారంటే, పౌర హక్కుల నేతలు ఆందోళన కలుగు కలుగుతుంది దేశంలో. ఎందుకంటే గిరిజనులకి, అదేవిధంగా అణగారిన వర్గాలకి, శ్రమజీవులకు, ఆదివాసీలకు న్యాయం జరగాలంటే తుపాకీ పట్టక తప్పదు అనే ఒక నినాదంతో వాళ్ళు తుపాకీ పట్టుకొని వాళ్ళ స్టైల్లో వాళ్ళు ప్రజలకు మంచి చేస్తున్నారు. అది తప్పే, కానీ మనం చదువుకొని విద్యావంతులు అయ్యండి వాళ్ళతో చర్చించి ఇది సరైన విధానం కాదు, దీనికి వేరే ఉంది, ప్రజలకు న్యాయం చేయాలంటే తుపాకీ పట్టడమే న్యాయం కాదు అని చెప్పి వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళను కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయే విధంగా చేస్తే బాగుంటుంది. అలా కాకుండా పంటికి పన్ను కంటికి కన్ను అనే నినాదంతో వాళ్ళు తుపాకీ పట్టారని మనం కూడా తుపాకీ పట్టి వాళ్ళని చంపడం కరెక్ట్ కాదని పౌర హక్కులకు సంబంధించినటువంటి నేతలు ఒక ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నట్టు ప్రజాశక్తిలో వార్తనైతే ఇచ్చారనమాట. సో ఏదేమైనా ఒకసారి ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించుకుంటే మంచిదనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రజలకి ఈ వేలో అయితేనే మేము న్యాయం చేయగలుగుతామని తుపాకీ బట్టి అడిగి బాట పట్టారు. సో వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తే ఈ బాధలు అయితే ఉండవు కదా. సో ఏదైనా చర్చలు జరపాలని చెప్పి ఈ పౌర హక్కు నేతలు అంటున్నారు. సో ఇవి ఈరోజు ప్రధాన వార్తలు అనమాట.